యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మరి నా సహోదరుడు, జతపనివాడు, అంతేకాకుండా మళ్ళీ ఎంతో కష్టపడి దేవుని సేవ చేస్తున్నటువంటి దైవజనుడు, మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా మేము మీటింగ్స్ కూడా చేశాము, మేము కలిసి ప పని చేస్తున్నాము. మళ్ళీ సహోదరుడు ప్రసాదు ప్రసాదరావు గారు ఇంత మేము హైదరాబాద్ వచ్చి హైదరాబాదు రామ్నగర్లో స్టూడియోలో సత్యవాక్యమును గురించి మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. అయితే నేను మీ అందరికీ పరిచయం చేసేటువంటి వ్యక్తి ఓ మంచి దైవజనుడు. వాళ్ళ నాన్నగారు ఆనందరావు అంకులు కూడా మంచి దైవజనుడు, సంవత్సరాల నుంచి కష్టపడి క్రీస్తు సంఘంలో సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మళ్ళీ సహోదరుణ్ణి మీకు పరిచయం చేశాను. మళ్ళీ అలాగే ఈ సత్యవాక్యము కార్యక్రమాన్ని మీరు చూడండి. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో, విలువైనటువంటి సమయంలో మేము తెలియజేసేటువంటి అంశం ఏమనగా, మళ్ళీ దేవుని ఇల్లు అనేటువంటిది, దేవుని సంఘం అనేటువంటి విషయాన్ని సహోదరుడు తెలియజేస్తాడు. దానికి మేము వివరణ ఇస్తామని ప్రభు పేరిట తెలియజేస్తున్నాం.
సహోదరులు డేవిడ్ పాల్ గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు బ్రదర్. మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషం. చాలా చోట్ల దేవుని సువార్త ప్రకటించబడుతుంది. ఆనాటి కాలం నుంచి ఈనాటి వరకు ఎంతోమంది ప్రవక్తలు, సేవకులు, బోధకులు ప్రకటిస్తున్నా కూడా ఈనాడు ప్రజలు సత్యవాక్యమునకు చెవినీయక అసలు ఎక్కడున్నామో తెలియని అయోమైన అయోమయమైన పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా దేవుని మాటలో సంఘము గురించి కూడా చాలామందికి తెలియడం లేదు. అసలు సంఘము యొక్క విశిష్టత ఏమి, ఏ విధంగా ప్రభు రాజ్యంలోనికి చేరాలి, సంఘమే దేవుని యొక్క ఇల్లు అని తెలియక ఎంతోమంది కూడా అనేకమైనటువంటి సంఘాలు ఏర్పాటు చేసుకొని ఆ సంఘాలలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క సత్య సువార్త తెలియక, సత్యమైన సంఘము తెలియకపోయినప్పుడు వారందరూ కూడా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి వీల్లేదు. కాబట్టి మీ ద్వారా మేము తెలుసుకోవాల్సిన అంశం ఏమంటే, చాలామంది ఎంతోమంది ప్రజలు ఉన్నారు, అమాయకులుగా ఉన్నారు, దేవుని వాక్యము అన్నీ తెలుసు అనుకుంటున్నటువంటి అవిశ్వాసతలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి సత్యం అంటే అసలు ఏమి, సత్య మార్గంలో ప్రవేశించాలంటే ఏ విధంగా వారు ముందుకు పోవాలి, ఏ విధంగా క్రీస్తు రాజ్యం అనే సంఘంలో ప్రవేశించాలో ఒకసారి మీరు వాక్యం ద్వారా తెలియజేయాలని మీకు మనవి చేస్తున్నాను.
Thank you thank you so much brother. మీరు అన్నట్టుగా ప్రపంచంలో కొన్ని వేల సంఘాలు కాదు కానీ కొన్ని కోట్ల సంఘాలు ఉన్నాయి, అంటే కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు కనీసం ఏంటంటే బేసిక్ బైబిల్ కూడా తెలియని వాళ్ళు. అయితే బైబిల్ గ్రంథము ఏ ఏమి చెప్తున్నది అనేది మనం పరిశీలించాలి.
అవును,
ఇంగ్లీష్ బైబిల్లోనైనా, గ్రీక్ బైబిల్లోనైనా, హీబ్రూ బైబిల్ అయినా, హిందీ అయినా, తమిళ అయినా, తెలుగు అయినా బైబిల్లో ఒకే సంఘం అని ఉంది కానీ మరి ఒక సంఘాల పేర్లు రాయబడలేదు.
లేవు,
ఆ సంఘమును దేవుని ఇల్లుగా పోల్చాడు దేవుడు. జీవము గల దేవుని సంఘం అని, దేవుని ఇల్లు అని, తర్వాత క్రొత్త నిబంధన సంఘం అని, దేవుని రాజ్యం అని పోల్చాడు. అయితే ఒక మనుషుడు ఈ దేవుని ఇల్లు అనబడిన సంఘములోనికి ఎలా ప్రవేశించాలి అనేది బైబిల్ గ్రంథం ఎలా చెబుతుందనేది మనము పరిశీలించినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఐదో వచనంలో వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్త లేఖనములలో రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన నేర్చుకున్న ప్రతివాడు నా యొద్దకు వచ్చును. అంటే దేవుని యొక్క వాక్యము వినాలి అని చెప్పింది. తండ్రి వద్ద నేర్చుకుని వాడు ప్రతివాడు నా యొద్దకు వచ్చునంటే ఏంటి? బోధింపబడుదురని ప్రవక్త లేఖనంలో చెప్పబడిందంటే దేవుని వాక్యము మొట్టమొదట ఒక వ్యక్తి వినాలి.
వినాలి.
ఈ వినాలంటే మొట్టమొదట బోధింపబడాలి. బోధింపబడిన తర్వాత ఈ వ్యక్తి మళ్ళీ దేవుడి యొక్క వాక్యమును వినాలి అనేది ఇది మొదటి స్టెప్. రెండవది ఏంటంటే విశ్వాసం ఉంచాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. యోహాను సువార్త ఎనిమిది ఇరవై నాలుగులో కాగా మీ పాపములలోనే యుండి మీరు చనిపోదురని మీతో చెప్పి తిని, నేను ఆయననని మీరు విశ్వసించిన ఎడల మీరు మీ పాపములోనే యుండి చనిపోవుదురని వారితో చెప్పాను. ఆయననని విశ్వసించాలి.
యేసుక్రీస్తు దేవుడని విశ్వసించాలి, దేవుని కుమారుడని విశ్వసించాలి.
విశ్వ యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించాలి. నేను ఆయననని విశ్వసించకుంటే మనుషులు వారు వారు పాపంలోనే చనిపోతారని.
అవును,
అందుకే ప్రభు అన్నాడు, మీరు మీ పాపంలోనే చనిపోతే మీకు లాభమేమిటి, ప్రయోజనమేమిటి అంటే ప్రయోజనం ఏం లేదు. అయితే ఆయన అని విశ్వసించాలి. ఆయన ఎవరంటే ఆయన దేవుని కుమారుడని విశ్వసించాలి.
కుమారుడు
మూడోది మారు మనసు పొందాలని చెబుతుంది. కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎలా మీరు అలాగే నశించారు. మూడో స్టెప్ ఏంటంటే మారు మనసు పొందాలి.
పొందాలి,
తర్వాత నాలుగో స్టెప్ ఏంటంటే ఒప్పుకోవాలి. ఇది రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిది పదిలో అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయంలో విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. ఆయన పేరు యేసు ప్రభు కాదు, యేసే ప్రభు అని ఒప్పుకోవాలి.
ప్రభు ఒప్పుకోవాలి.
ఒప్పుకొని నోటితో ఒప్పుకొని ఆయన దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని, యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు మృతులలో నుండి లేపినని హృదయంలో విశ్వసించిన యెడల.
వాళ్ళు రక్షింపబడుదురు అన్నాడు. ఐదవది ఏంటంటే నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మను.
ఈ ఐదు కార్యక్రమాలు జరిగి జరగాలి. ఈ ఐదు కార్యక్రమాలు జరిగితే ఇప్పుడు ఈ వ్యక్తి దేవుని ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. దేవుని ఇంటిలోనికి ప్రవేశించాలంటే ఇక్కడ ద్వారం అవసరం.
అవును,
ఈ ద్వారం లేకుండా గోడ పగలగొట్టుకొని ఒక వ్యక్తి ఇంట్లోనికి వెళ్ళలేడు. సో ఈ ఐదు కార్యక్రమాలు ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు బయటికి వచ్చు మేత మేయచ్చు నేను. ఇప్పుడు ఎప్పుడైతే ఈ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి దేవుని ఇంటిలోనికి అనగా ఆ ఇల్లు అనబడిన సంఘములోనికి, ఈయన ఎవరంటే ద్వారము. ఆ ఇంటిలోనికి ప్రవేశించాలంటే ఈ ద్వారాన వెళ్ళాలి.
ప్రవేశించాలి.
ఈ ద్వారమున ఎక్కకుండా ఇంకొక మార్గమున వచ్చేవాడు ఎవడు?
దొంగ దోచుకొని వాడు
దొంగ దోసుకునేవాడు అనేది. అయితే దొంగలకు దోసుకునే వారికి దేవుని యొక్క రాజ్యంలో పాలు పంపులు లేవు.
లేవు,
అంటే వాళ్ళు దేవుని రాజ్యానికి కూడా హక్కుదారులు కాదు. అలాగే ఈ ఇంటిలోనికి ద్వారంలోనికి ప్రవేశించిన వాళ్ళు ఎవరనగా సజీవమైన రాళ్ళు. క్రైస్తవులు సజీవమైన రాళ్ళు. ఇంటిలోనికి ద్వారాన్ని ప్రవేశించిన వాళ్ళు ఆ ఇంటిని సజీవమైన రాళ్ళగా కట్టాడు. ఆ ఇల్లు అనబడిన సంఘాన్ని సజీవమైన రాళ్ళగా కట్టాడు, నిర్జీవమైన రాళ్ళగా కట్టలేదు.
కట్టలేదు.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరమంటే సజీవమైనటువంటి రాళ్ళము, ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నాము.
మందిరం. అవును,
ఎవరైతే ఆ యొక్క ద్వారము ద్వారా ఇంటిలోనికి ప్రవేశించిన వాళ్ళు ఆ ఇల్లు అనబడిన సంఘాన్ని ఎలా కట్టా కట్టాడంటే ఆ ఇంటిని ప్రభు రాళ్లతో కట్టాడు. అవి సజీవమైన రాళ్లతో కట్టాడనమాట ఆ ఇల్లు అనబడిన సంఘాన్ని.
సంఘం
అయితే ఆ ఇల్లు సత్యము అని చెబుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదైదో వచనంలో, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగో ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమైనది. ఇవి సజీవమైన రాళ్ళు. ఈ రాళ్ళు అనబడినటువంటిది ఆ ఇంటిలో సంఘము స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలకు సత్యము స్తంభాలకు ఆధారమై ఉన్నది. అయితే అది ఆ దేవుని సంఘములోనికి జనులు ఎలాగ ప్రవర్తింపవలనో అది నేను మీకు తెలియచేయుచునని బైబిల్ గ్రంథం చెబుతుంది. దాంట్లోనికి ప్రవేశించాలి. ఎలా ప్రవేశించాలి అంటే అది ఆ ఇల్లే సంఘము.
సంఘం.
ఆ ఇల్లు సంఘము, అది సత్యం అంటుండు, అసత్యము కాదది, సత్యం అది.
సంఘము సత్యసువార్త
దానికి సత్యమునకు స్తంభాలు ఆధారమై ఉన్నాయని చెబుతుంది.
ఆదు
అయితే ఈ ఇంటికి పునాది వేశారు. ఆ ఎవరు పునాది వేశారంటే మనుషులు కాదు, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది అయి ఉన్నదని బైబిల్ చెబుతుంది.
పునాది
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో క్రీస్తు యేసే ముఖ్యమైన రాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీద మీరు కట్టబడి ఉన్నారు. సో ఈ ఇంటికి, ఈ ఇంటి అనబడిన సంఘానికి పునాది అపోస్తులు ప్రవక్తలు వేశారు.
వేస్తున్నారు.
దాని మీద మనము కట్టబడినాం. వేయబడిన పునాది కాక మరి ఒక పునాది ఎవడు వేయటానికి లేదు. చాలామంది లోకంలో పునాదులు వేసుకుంటారు,
అవును, వేస్తున్నారు, చాలామంది వేస్తున్నారు. అది నాదే కరెక్ట్ అని అంటున్నారు, కానీ క్రీస్తు చేసినటువంటి మార్గంలో వాడు నడవడం లేదు.
నడవట్లేదు.
మేము గొప్ప వాళ్ళము, ధనికులము అని అనుకుంటున్నారు, కానీ ఎంత గొప్ప వాళ్ళైనా కూడా ఈ క్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఒక మనిషి మీరు చెప్పినట్లుగా విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని దేవుని యొక్క సంఘ సహవాసంలో చేర్చబడతారో వారే మీ దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడతారు.
అవును, చేర్చబడినారు.
రైట్,
అందుకని ఈ పునాది అపోస్తులు ప్రవక్తలు వేశారు. ఇప్పుడు ఎవరు పునాది వేయటానికి లేదు.
అవును.
అందుకే బంగారమును దాన్ని కరగబెట్టినప్పుడు దాని రియాలిటీ బయటపడుతుంది అన్నట్టు వీళ్ళందరూ మేము సంఘాలను కట్టాము, మేము మందిరాలను కట్టి మందిరాలని వీళ్ళకు సంఘాలను మేము కట్టినామంటారు. అసలు ముందు సంఘం అనే పదానికి అర్థం తెలియట్లేదు
అసలు క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన నా సంఘము అంటున్నాడు.
అంటుండు.
కానీ ఈరోజు మనుషుల పేర్లు పెట్టుకొని మేము కూడా మార్గంలో ఉన్నాము, పరలోకానికి పోతున్నాము అనేటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు వెళ్ళిపోతారు
వాళ్ళ బోధను కూడా స్వీకరించి ఈ అమాయకమైనటువంటి ప్రజలు ఎంతోమంది మేము కూడా క్రైస్తవులము, బాప్తీసం తీసుకున్నాము, ఇంకా అయిపోయింది నాకు పరలోక రాజ్యము అని చెప్తున్నారు.
చెబుతున్నారు.
అది ఎంతవరకు కరెక్టో మరి అర్థం కావడం లేదు దీని గురించి.
అదనమాట. వీళ్ళు ఏంటంటే వారు తెలియని అజ్ఞానకరమైనటువంటి జీవితంలో జీవించుతున్నారు. తర్వాత ఈ ఇల్లును క్రీస్తు ప్రభు వారు కట్టాడు. దీనికి మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో పద్దెనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారం దాని ఎదుట నిలువలేవని నేను నీతో చెప్పుచున్నాను.
కట్టుదు నిలువను.
పరలోకపు రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. నీవు భూలోకంలో దేని బంధించదో అది పరలోకంలో బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదో అది పరలోకమందు విప్పబడును వానితో చెప్పాను. ఈ యొక్క ఇంటిని క్రీస్తు ప్రభువారు కట్టాడు. ఈ ఇల్లు అనబడిన సంఘాన్ని క్రీస్తు ప్రభువారు కట్టాడు. దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ఈ పాతాళ లోకానికి ఉన్నటువంటి ద్వారాలు క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘము ఎదుట నిలబడలేవు. ఈ మత శాఖలు అనబడినవి అవి కూడా అవి పాతాళ లోకపు ద్వారములు.
అవును, దాంట్లోకి పోతున్నారు వీళ్ళంతా కూడా. దాంట్లోకి పోతూ క్రీస్తు ద్వారంలోకి వచ్చినామని భ్రమపడుతున్నారు వీళ్ళు.
భ్రమలో ఉన్నారు. కానీ ఈ మత శాఖలన్నీ కూడా పాతాళ లోకపు ద్వారములు అంటే క్రీస్తు శరీరంలో లేని ప్రతివాడు ఆ పాతాళ లోకపు ద్వారానికి సంబంధించిన వాడు.
అది బ్రదర్. అవును బ్రదర్,
రెండే రెండు ఉన్నాయి, ఒకటి దేవుని పిల్లల, లేకుంటే దెయ్యం పిల్లల.
అవును.
ఈ క్రీస్తు శరీరం అనబడిన సంఘంలో లేనివాడు ఎక్కడ ఉన్నాడు?
పాతాళపు ద్వారపు
పాతాళ లోకానికి వెళ్ళేటువంటి వాళ్ళు. అందుకే ఈయన ఏం చెప్పాడంటే, ఆయన కట్టినటువంటి సంఘము దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవని బైబిల్ చెబుతుంది.
నిలువనేరవు.
అందుకని ఈ యొక్క ఇంటిలోనికి ప్రవేశించటానికి బైబిల్ మార్గం ఏమని చెప్పిందంటే, దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి.
బాప్తిసం తీసు.
ఈ బాప్తీసం పొందినటువంటి వాళ్ళకు ద్వారము ఇంటిలోనికి ప్రవేశించడానికి క్రీస్తు ప్రభువారు ద్వారమై ఉన్నాడు.
అవును,
ఆ ద్వారము ద్వారా వెళ్ళినప్పుడు ఆ ఇంటికి క్రైస్తవులందా సజీవమైన రాళ్ళమై ఉన్నాం. ఆ సజీవమైన రాళ్ళమై ఉండటమే కాకుండా ఆ ఇంటికి అది స్తంభమై, సత్యమునకు స్తంభము ఆధారమై ఉన్నది.
ఆధారం.
ఆ యొక్క సంఘానికి మళ్ళీ అపోస్తులు ప్రవక్తలు పునాది వేసి ఉన్నారు, దాని మీద కట్టబడి ఉన్నారు. దానికి క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. మళ్ళీ నేటి దినాల్లో సంఘము అంటే కూడా చాలామంది తెలియక మళ్ళీ మేము పరలోకానికి వెళ్తాము, మేము పరలోకానికి వెళ్తామనే భ్రమలో ఉన్నారు.
అవును బ్రదర్, చాలా భ్రమలో కాదు, ఆల్రెడీ మేము ఉన్నామనేటువంటి పిచ్చి లోకంలో ఉన్నారు. భ్రమ లేదు బ్రదర్, వాళ్ళ అవిశ్వాసములో అవిశ్వాసమైన భ్రష్టులుగా మారిపోతున్నారు.
కొంతమంది పరలోకానికి వెళ్ళేసి వచ్చిన వాళ్ళు కూడా
వెళ్ళిన అనే వెళ్ళిపోయినాను వచ్చినానని కూడా చెప్తున్నారు. అంటే ఇంత అజ్ఞానం బోధించే వారికి కూడా జ్ఞానం అనేది కరువు అయిపోయింది.
అవును
అసలు అజ్ఞానులుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా.
అవును
అందుకే మరి మీరు చక్కగా ఈ క్రీస్తు రాజ్యంలోనికి ప్రవేశించడము, సంఘం అనేటువంటి దాని గురించి విపులంగా వివరణగా మీరు తెలియజేస్తున్నందుకు కూడా చాలా సంతోషకరంగా ఉంది brother.
జై brother, thank you brother, thank you so much. మళ్ళీ ఈ యొక్క సమయంలో దేవుని సంఘము అనగా క్రీస్తు సంఘము, మళ్ళీ క్రొత్త నిబంధన సంఘము, ఈ సంఘములో లేనటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నారో వారు క్రీస్తు సంబంధులు కాదు.
రైట్,
క్రీస్తుకు వారికి సంబంధము లేదు.
సంబంధమే లేదు,
వారిలో పరిశుద్ధాత్ముడు ఉండడు. వారిలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉండవు.
లేవు.
వారికి దేవుడు వారి పేరును జీవగ్రంథములో వ్రాయడు.
ఎందుకంటే ఈ యొక్క శరీరం అనబడిన సంఘంలోనికి ప్రవేశించుతారో ఎవరైతే వారిని దేవుని పిల్లలు అని పిలుస్తాడు దేవుడు. సో ఈ యొక్క సంఘంలోనికి ప్రవేశించినటువంటి వాళ్ళకి వారికి దేవునికి సంబంధం లేదు, వారు బయట ఉన్నటువంటి వ్యక్తులు.
అవును బ్రదర్,
అందుకని ప్రతిదానికి బైబిల్ ఆధారం ఉంది. ఏదో మన ఊహను బట్టి చెప్పటం వలన అది లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదు. అందుకని బైబిల్లో ఆ యొక్క ద్వారము, ఆ యొక్క ఇంటిలోనికి ఎలా ప్రవేశించాలనో బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ ఇల్లే సంఘము, ఆ సంఘమే క్రీస్తు సంఘము.
క్రీస్తు.
ఆ సంఘం ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలవలేవు. ఈ మత శాఖలు అన్నబడినవి అన్నీ కూడా ఈ పాతాళ లోకపు ద్వారానికి సంబంధించినవి. అవి ఈ క్రీస్తు సంఘం ఎదుట నిలబడలేవు.
అవును బ్రదర్, రైట్.
మేము చాలామంది అంటారు మా సంఘంలో లక్ష మంది, రెండు లక్షల మంది, ఓ పెద్ద సంఘము అని అంటుంటారు. అవి ద్వారాలు, అవి పాతాళలోకపు ద్వారములు. ఇది క్రీస్తు సంఘము, క్రీస్తు కట్టిన సంఘం, దీని ఎదుట అవి నిలబడవని బైబిల్ గ్రంథం చెబుతుంది.
అదే ఒక మాట చెప్తారు కదా బ్రదర్, ఈ లోకపరంగా తలుకు బెలుకురాలు తట్టడేలా నిక్కమైన నీలం ఒక్కటి చాలు అని. ఈ ప్రపంచంలో అసత్యమైనటువంటి సంఘాలు కోట్లు ఉన్నా కూడా సత్య సువార్త, క్రీస్తు సంఘం అనేటువంటి సువార్త కలిగినటువంటి సంఘము ఒక ముత్యము లాంటిది.
అవును అవును
అదే అనేకులను వెలిగించి రక్షణ మార్గంలోనికి నడిపించేదిగా ఉంది ఈ లోకంలో.
అవును అవును అవును
కానీ ఈ క్రీస్తు సంఘం అనే ఓడలో ఎక్కక చాలామంది కూడా భ్రమపడుతున్నారు.
అవును.
ఈ ఇటువంటి అసత్యాన్ని ప్రకటించే వాళ్ళందరూ కూడా మరి పరలోకానికి వెళ్తారంటారా బ్రదర్?
ఇప్పుడు ప్రభు అంటాడు కదా, మీరెవరో నాకు తెలియదు అంటారు.
కానీ వాళ్ళేమో నాకు తెలుసు, నేను పరలోకానికే నేస్తము, పరలోకంతో నాకు ఫ్రెండ్షిప్ ఉందని ఒక ఆయన చెప్తాడు. పరలోక నేస్తము, నేను పరలోకంలో ఒక నేస్తం అంటాడు. తర్వాత నేను పైనుంచి దిగొచ్చినానని ఒకరు అంటారు. ఈ విధంగా చెప్తున్నారు. మరి వారు అసలు సంఘములోనే లేరు, సంఘం అంటేనే వాళ్ళకి తెలియదు.
తెలియదు
ఇటువంటి వాళ్ళు చెప్తున్నప్పుడు వినే ప్రజలు కూడా ఎట్లా మరి వాళ్ళని నమ్ముతున్నారో, ఏ విధంగా పోతున్నారో అర్థం కావడం లేదు. మరి వాళ్ళు చేసే జిమ్ముకులను బట్టా, మ్యాజిక్లను బట్టా?
అంటే వారు బేసికల్ ఏంటంటే సత్యము తెలియక వారికి ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసింది.
రైట్ బ్రదర్, గుడ్డితనం కలుగజే
అందుకని వారికి ఇంకా బైబిల్ అనేది అర్థం కాదు. అది దేవు క్రీస్తు సంఘంలోనికి ఎవరు వస్తారంటే దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నటువంటి వాళ్ళు, దేవుని చేత నిర్ణయింపబడిన వాళ్ళు, దేవుని చేత ప్రేమించబడిన వాళ్ళు. అనాది సంకల్పంలో ఎవరి మీద అయితే ప్రణాళిక ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ ఇంటిలోనికి ప్రవేశిస్తారు, సంఘంలోనికి.
సత్యాన. రైట్, అవును బ్రదర్,
సో మిగతా వాళ్ళకు వాళ్ళకు సంబంధం లేదు, వారు ప్రవేశించటానికి ప్రవేశించరు. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక ఉండాలి. అందుకే మనం ఎన్నిసార్లు రక్షణ మార్గం ఇదే, సత్యం ఇదే, ఈ క్రీస్తు సంఘంలోనే ఉంటేనే పరలోకమని మనము ఎంత కష్టపడి చెప్పినా కూడా వారు వినటానికి ప్రాధాన్యత ఇవ్వరు.
చాలామంది నేను అనుకునడం విన్నా బ్రదర్, క్రీస్తు సంఘంలో ఎన్నికొస్తే మాకు అల్లరి చేయడం ఉండదు, సప్పట్లు కొట్టడం ఉండదు, అందుకే మేము ఆ సువార్త అంటే ఇష్టం లేదు అని చాలామంది కూడా క్రీస్తు సంఘంలోకి రావడం లేదు. ఎందుకంటే క్రీస్తు సంఘంలో కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి కదా బ్రదర్, అందుకే వాళ్ళు రావడం లేదు.
అవును అవును
మామూలుగా డినామినేషన్లో వాళ్ళు ఆడొచ్చు, పాడొచ్చు, గంతులేయచ్చు.
అవును
కాబట్టి వాళ్ళు చేసేటువంటి మ్యాజిక్లను బట్టి, స్వస్థతలను బట్టి అదే గొప్ప సంఘం అనుకుంటున్నారు.
అవును అది
ఇప్పుడు మీరు చెప్పిన వాక్యానుసారంగా ఎటు చూసినా కూడా వాళ్ళు ఈ బోధిస్తున్న వాళ్ళైతేమి ఆ సంఘమును అనుసరించే వారందరూ కూడా పరలోక రాజ్యంలో కాకుండా పాతాళం అనే ద్వారం దగ్గర ద్వారంలోనికి ప్రవేశించిన వాళ్ళు అని దీనివల్ల మాకు
అవును ప్రవేశించిన అవును. మన మన బాధ అంతా కూడా వారు సత్యం తెలుసుకోవాలనే బాధ.
అవును బ్రదర్, కరెక్ట్.
మనము వారిని ఎటువంటి విమర్శించట్లేదు, అది మనము చెప్పట్లేదు, బైబిల్ ఇలా చెబుతుంది, లేఖనములు ఇలా చెప్పుచున్నవి, క్రీస్తు సంఘాన్ని కట్టాడు, దాంట్లోనికి రమ్మని బైబిల్ చెబుతుందని మనం చెబుతున్నాము.
బైబిల్ లేఖనానుసారంగా మనం చెప్తున్నాం.
దాన్ని అంగీకరించే వాళ్ళు కొద్దిమంది, ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు, పిలువబడినటువంటి వాళ్ళు, వారు మాత్రమే సంఘంలోనికి వస్తారు.
అవును, thank you, thank you brother.
అది brother, thank you, thank you so much brother.
చక్కని సందేశాన్ని అందించిన మీకు మరొకసారి ప్రభు నామమున వందనాలు.
వందనములు బ్రదర్.